partnership business గురించి చాలామంది అడగడం జరుగుతుంది. మేము ఇలాగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి, partnership ద్వారా వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకళ్ళు తోగలేకపోవచ్చు కొన్ని కొన్ని వాటికి, ఖచ్చితంగా పార్ట్నర్స్ ఉండాలి. మాకు partnership business కలిసి వస్తుందా? కలిసి వస్తుందంటే ఎలా తెలుసుకోవాలి అంటే కనుక మనకి జాతకంలో ఈ వ్యాపారం అవ్వచ్చు, partnership వ్యాపారం ముఖ్యంగా అవ్వచ్చు. మనం చూడాల్సిన స్థానాలు ఏంటి అంటే కనుక పార్ట్నర్ అంటే ఏం చెప్తాం మనము? సప్తమ స్థానం చెప్తాం. భార్యాభర్తలు పార్ట్నర్ సప్తమ స్థానము. తర్వాత వ్యాపారంలో కూడా పార్ట్నర్స్ సప్తమ స్థానమే. మన పార్ట్నర్ మంచి వాళ్ళ కాదా సప్తమాధిపతిని బట్టి చెప్పాలి. ఇక్కడ సప్తమ స్థానం బాగుంది అంటే partnership బాగుంటుంది. సప్తమాధిపతి చాలా బాగుండడం జరిగింది, మీ పార్ట్నర్ కూడా చాలా బాగుండడం జరుగుతుంది. అంటే పార్ట్నర్ మిమ్మల్ని మోసం చెయ్యరు అని దాని అర్థం. సప్తమాధిపతి ఎప్పుడైతే బాగుంటాడో మీ జాతకంలో మీ యొక్క పార్ట్నర్ చాలా మంచి లక్షణాలు కలిగి ఉంటాడు అని చెప్పి దాని అర్థం. అందుకే ఇక్కడ సప్తమాధిపతి చాలా ఇంపార్టెంట్. తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే కనుక partnership business గురించి చాలామంది అడగడం జరుగుతుంది. మేము ఇలాగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి, partnership ద్వారా వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకళ్ళు తోగలేకపోవచ్చు కొన్ని కొన్ని వాటికి, ఖచ్చితంగా పార్ట్నర్స్ ఉండాలి. మాకు partnership business కలిసి వస్తుందా? కలిసి వస్తుందంటే ఎలా తెలుసుకోవాలి అంటే కనుక మనకి జాతకంలో ఈ వ్యాపారం అవ్వచ్చు, partnership వ్యాపారం ముఖ్యంగా అవ్వచ్చు. మనం చూడాల్సిన స్థానాలు ఏంటి అంటే కనుక పార్ట్నర్ అంటే ఏం చెప్తాం మనము? సప్తమ స్థానం చెప్తాం. భార్యాభర్తలు పార్ట్నర్ సప్తమ స్థానము. తర్వాత వ్యాపారంలో కూడా పార్ట్నర్స్ సప్తమ స్థానమే. మన పార్ట్నర్ మంచి వాళ్ళ కాదా సప్తమాధిపతిని బట్టి చెప్పాలి. ఇక్కడ సప్తమ స్థానం బాగుంది అంటే partnership బాగుంటుంది. సప్తమాధిపతి చాలా బాగుండడం జరిగింది, మీ పార్ట్నర్ కూడా చాలా బాగుండడం జరుగుతుంది. అంటే పార్ట్నర్ మిమ్మల్ని మోసం చెయ్యరు అని దాని అర్థం. సప్తమాధిపతి ఎప్పుడైతే బాగుంటాడో మీ జాతకంలో మీ యొక్క పార్ట్నర్ చాలా మంచి లక్షణాలు కలిగి ఉంటాడు అని చెప్పి దాని అర్థం. అందుకే ఇక్కడ సప్తమాధిపతి చాలా ఇంపార్టెంట్. తర్వాత లాభస్థానం కూడా చూసుకోవాలి. ఇక్కడ 11వ స్థానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మనకి partnership business కలిసి వస్తుందా లేదా అన్నది ఎలా చెప్పాలి అంటే కనుక ఈ సమయంలో ఈ వీడియోలో మనం ఇంకొకటి ఏం తెలుసుకోవాలి అంటే కనుక, సప్తమాధిపతి బాగున్నాడు, వెరీ గుడ్, ఫైన్. సప్తమ స్థానం బాగుంది, ఫైన్. మెయిన్ అక్కడ భాగ్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆ భాగ్యాధిపతి యొక్క దృష్టి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మీ జాతక చక్రంలో మీ భాగ్యాధిపతి దృష్టి చాలా ఇంపార్టెంట్. అది ఎలా అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరికైతే జాతక చక్రంలో సప్తమాధిపతిని మీ యొక్క భాగ్యాధిపతి చూడడం జరుగుతుందో, మీ సప్తమాధిపతిని భాగ్యాధిపతి చూడడం జరుగుతుందో మీరు partnership business ధైర్యంగా చేసుకోవచ్చు. అక్కడ చూసుకుంటున్న వాళ్ళు పరస్పరం శత్రువులైనా సరే, నైసర్గిక పాపగ్రహాలైనా సరే, ఎవరైనా పర్వాలేదు. మీ సప్తమాధిపతి నైసర్గిక పాపగ్రహము, మీ భాగ్యాధిపతి కూడా నైసర్గిక పాపగ్రహం అనుకోండి. ఉదాహరణకు తీసుకోండి, చూడడం జరుగుతోంది, భాగ్యాధిపతి చూడడం జరుగుతోంది సప్తమాధిపతిని, ధైర్యంగా మీరు ముందడుగు వేయచ్చు. కానీ ఇక్కడ ఎంత ధైర్యంగా ముందడుగు వేస్తున్నా సరే కొంచెం లోటుపాట్లు ఉంటూ ఉంటాయి నైసర్గిక పాపగ్రహాలు కాబట్టి. అందువల్ల మీరు మీ పార్ట్నర్ తోటి ఎలా అంటే ముందే అన్నీ మాట్లాడేసుకోవాలి, రాతపూర్వకంగా, నోటి మాట కాదు, రాతపూర్వకంగా. ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఇలా విడిపోవాలి, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు ఇలా చెయ్యాలి, లేదా ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనం విడిపోకుండా కలిసికట్టుగా ఉండి ఈ వ్యాపారాన్ని ఎదరికి కొనసాగించాలి, అక్కడ మన ఇద్దరం కూడా సమానంగా మన ధర్మాన్ని మనం పాటించాలి, ఇవన్నీ కూడా రాతపూర్వకంగా రాసేసుకోవాలి. ఎప్పుడు మీ సప్తమాధిపతి భాగ్యాధిపతులు నైసర్గిక పాపగ్రహాలయ్యి మీ సప్తమాధిపతిని భాగ్యాధిపతి చూస్తున్నప్పుడు మంచిది, partnership జోలికి వెళ్ళొచ్చు, మీకు మీ వల్ల దానివల్ల మీకు నష్టమేం లేదు. కానీ ఎలా అంటే ఒకానొక స్టేజ్లో చిన్న చిన్న గొడవలు అవుతున్నప్పుడు అవి పెద్ద అవ్వకుండా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయన్నమాట. రాతపూర్వకంగా వెళ్ళిపోవడం చాలా మంచిది. అయినప్పటికీ వాళ్ళకి partnership business కలిసి వస్తుంది. అదే మీ సప్తమాధిపతి నైసర్గిక శుభగ్రహం అయ్యుండి భాగ్యాధిపతి నైసర్గిక శుభగ్రహం అయ్యి ఆ భాగ్యాధిపతి కనుక మీ సప్తమాధిపతిని చూస్తున్నప్పుడు మీ యొక్క పార్ట్నరు మీకు అండదండలుగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి లిటిగేషన్స్ ఉండవు, ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ధైర్యంగా మీరు మీ ఈ భాగస్వామ్య వ్యాపారాలు కొనసాగించవచ్చు. ప్రతి దాంట్లోనూ మీకు సపోర్ట్గా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీ సప్తమాధిపతిని భాగ్యాధిపతి చూస్తున్నప్పుడు ఆ రెండూ కూడా నైసర్గిక పాపగ్రహాలైనప్పుడు వాళ్ళు అదృష్టవంతులు. తర్వాత ఇలా జరుగుతున్నప్పుడు మీ లాభస్థానం కూడా చూసుకోవాలి. లాభస్థానంలో మీ యొక్క లాభస్థానం చాలా బలంగా ఉండాలి. అంటే బలంగా ఉండడం అంటే ఎలాగా, ధనయోగాలు కలిగి ఉండాలి. అంటే లాభాధిపతి పంచమ స్థానంలో కానీ, లాభస్థానంలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ ఇలా ఉన్నప్పుడు మీకు ధనయోగాలు విపరీతంగా పడతాయి అని చెప్పుకోవచ్చు.
ద్వితీయాధిపతి లాభంలో ఉన్నప్పుడు కానీ, పంచమాధిపతి లాభంలో ఉన్నప్పుడు కానీ, ఈ లాభాధిపతి కూడా ద్వితీయంలో పంచమాల్లో ఉన్నప్పుడు మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ సప్తమాధిపతిని దుస్థానాధిపతులు చూడకపోవడం చాలా మంచిది. ఈ సమయంలో భాగ్యాధిపతి దృష్టి పడింది, చాలా అదృష్టం. భాగ్యాధిపతి యొక్క దృష్టి పడి దుస్థానాధిపతులు దృష్టి పడినా పర్వాలేదు, కానీ భాగ్యాధిపతి యొక్క దృష్టి పడలేదు. దుస్థానాలు షష్టమ అష్టమ వ్యయాధిపతుల యొక్క దృష్టి పడింది మీ సప్తమాధిపతి మీద. మీ సప్తమాధిపతి, ఇక్కడ అధిపతుల గురించే మాట్లాడుకుంటున్నాం, స్థానాల గురించి మాట్లాడుకోవటం లేదు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మీరు, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ సప్తమాధిపతి మీద 6th lord, 8th lord or 12th lord యొక్క దృష్టి పడినప్పుడు మీకు భాగస్వామ్య వ్యాపారం కలిసి రాదు. చేసినా మీరు మోసపోతారు. అంటే మీ పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయడము, దానివల్ల మీరు నష్టపోవడము, మీరు అప్పుల పాలవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అందుకే సప్తమాధిపతి మీద దృష్టి చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఒక సందేహం రావచ్చు, మాకు సప్తమాధిపతి మీద భాగ్యాధిపతి దృష్టి లేదండి అన్నప్పుడు పంచమాధిపతి దృష్టి ఉందేమో చూడండి, లగ్నాధిపతి దృష్టి ఉందేమో చూడండి. అంటే ఈ కోణాధిపతుల దృష్టి సప్తమాధిపతి మీద ఉండడం చాలా మంచిది. లేదు భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది కానీ పంచమాధిపతి లాభంలో ఉండడం జరిగింది, లేదా లాభాధిపతి పంచమంలో ఉండడం జరిగింది, ద్వితీయాధిపతి లాభంలో ఉండడం జరిగింది, లేదా లాభాధిపతి ద్వితీయంలో ఉండడం జరిగింది, మీకు భాగస్వామ్య వ్యాపారాల వల్ల విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇలాగ అధిపతులు మారితేనే కాదు, సప్తమాధిపతి మీద భాగ్యాధిపతి దృష్టి కంపల్సరీ ఉండాలి. భాగ్యాధిపతి దృష్టి లేదు, కనీసం పంచమాధిపతి లగ్నాధిపతి పతుల యొక్క దృష్టి అయినా సప్తమాధిపతి మీద పడాలి. మీకు అప్పుడు మాత్రమే భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మీకు భాగస్వామ్య వ్యాపారాలు ఎప్పుడు కలిసి రావండి అంటే కనుక సప్తమాధిపతి మీద కనుక దుస్థానాధిపతుల యొక్క దృష్టి పడినట్లయితే కనుక మీరు భాగస్వామ్య వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడం చాలా చాలా ఉత్తమము. ఇది గుర్తుంచుకోవాలి. ఇంకా అందరికీ ఈ దృష్టి పడాలని ఉండదు కదా. ఉదాహరణకి సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది అనుకోండి, అది కూడా మంచిదే. సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడడం చాలా మంచిది. కానీ అక్కడ సప్తమాధిపతి యొక్క బలం కూడా చాలా ముఖ్యము. ఆ సప్తమాధిపతి మీకు ఎంత బలంగా ఉన్నాడు అన్నది చెక్ చేసుకోవాలి. అప్పుడు భాగస్వామ్య వ్యాపారాలకు వెళ్ళొచ్చు. అంటే సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడినా, సప్తమాధిపతి మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడినా మీరు అదృష్టవంతులు. కానీ సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడినప్పుడు ఆ సప్తమాధిపతి ఉంటాడు కదా, సప్తమాధిపతి చాలా బలంగా ఉండడం చాలా మంచిది. ఎంత బలంగా ఉంటే అంత మంచిది మీకు.
తర్వాత ఈ సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది, చాలా మంచిది అనుకున్నాం కదా, ఫైన్. సప్తమాధిపతి మీద గురు దృష్టి పడింది, మీరు అదృష్టవంతులు, మీరు partnership ధైర్యంగా చేసుకోవచ్చు. ఎలాగా? మీ సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది. మరి ఇక్కడ సప్తమాధిపతి బలంగా ఉండాలి అని చెప్పాం కదా, ఆ సప్తమాధిపతి మీద గురు దృష్టి పడింది అనుకోండి, మీరు అదృష్టవంతులు అని చెప్పచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, అధిక లాభాలు వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఈ సప్తమాధిపతి మీద భాగ్యాధిపతి దృష్టి పడ్డము, సప్తమ స్థానం మీద భాగ్యాధిపతి దృష్టి పడ్డము, సప్తమాధిపతి బలంగా ఉండడము, లేదా సప్తమాధిపతి మీద గురు దృష్టి ఉండడము, ఇదంతా కీలకమైతే ఇలా ఉంది. మీకు ఇలా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ద్వితీయ లాభస్థానాల్లో దుస్థానాధిపతులు ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోవాల్సిన పాయింట్. అంటే ద్వితీయంలోనూ లాభస్థానంలోనూ దుస్థానాధిపతులు ఉండకూడదు. అంటే షష్టమ అష్టమ వ్యయాధిపతులు పడకూడదు అందులో. అది పడినప్పుడు మాత్రం భాగస్వామ్య వ్యాపారాలు నష్టాలకు గురవుతాయి అని చెప్పుకోవచ్చు. ప్రతి పాయింట్ కీలకమే ఇక్కడ. మా సప్తమాధిపతిని భాగ్యాధిపతి చూస్తున్నాడండి, బాగుంది, వ్యాపారానికి వెళ్ళొచ్చు, చెయ్యొచ్చు. కానీ మీ పర్సంటేజ్ ఎంత ఉంటుంది అందులో అన్నది ఎలా చెక్ చేసుకోవాలి? వ్యాపారం మాత్రం చేసుకోవచ్చు, భాగస్వామ్య వ్యాపారం. కానీ ఎంతవరకు చూడండి, 70% నేను పెడుతున్నానండి, 30% నా స్నేహితుడు పెడుతున్నాడు, ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు ఎంత పర్సంటేజ్ పెట్టాలన్నది దీన్ని బట్టి చెప్పాలి. ఎలాగా? ద్వితీయ లాభస్థానాల్లో దుస్థానాధిపతులు పడకూడదు. లేదు, పడలేదు, చాలా మంచిది. దుస్థానాధిపతుల యొక్క దృష్టి ఆ ద్వితీయ లాభస్థానాల మీద ఉండకూడదు. దుస్థానాధిపతుల యొక్క దృష్టి ద్వితీయ లాభస్థానాల మీద ఉండకూడదు. ముఖ్యంగా దుస్థానాధిపతులు నైసర్గిక పాపగ్రహాలయ్యి వాటి యొక్క దృష్టి ద్వితీయ లాభస్థానాల మీద పడినప్పుడు మీరు వ్యాపారంలో పర్సంటేజ్ లెవెల్ అన్నది మాత్రము జాతక చక్రం చూపించుకున్నాకే చేసుకోవడం చాలా మంచిది. అంతేగాని ఏదో ధైర్యంగా ఎదరకు వెళ్ళిపోవడం మంచిది కాదు. అక్కడ దుస్థానాధిపతులు నైసర్గిక శుభగ్రహాలైతే పర్వాలేదు, నైసర్గిక పాపగ్రహాలైతే మాత్రము నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. నైసర్గిక శుభగ్రహాలు దుస్థానాధిపతులయ్యి ద్వితీయ లాభస్థానంలో దృష్టి పడుతున్నప్పుడు పర్వాలేదు. ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే ఎదరికి వెళ్ళాలి, సింపుల్గా చెప్పేయడం కాదు. ఇక్కడ ఉదాహరణకు గురు దృష్టి పడింది అనుకుందాం, మంచిదే. దుస్థానాధిపతి అయినప్పటికీ గురువు రెండింటి స్థానాలకు అధిపతులు అవుతారు ఆయన. ఇంకొకటి ఏమైందో కూడా చెక్ చేసుకోవాలి మనం. ఇలా చాలా పారామీటర్స్ ఉంటాయి, అవన్నీ చెక్ చేసుకుని మాత్రమే ఎదరికి వెళ్ళాలి. ఇక మీ సప్తమాధిపతి ఉచ్చస్థితిలో ఉండడం జరిగింది, దాని మీద భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది. ఇది చాలా అదృష్టము అని చెప్పుకోవచ్చు, చాలా చాలా అదృష్టం.
ఇక్కడ సందేహం రావచ్చు చాలామందికి, మాకు భాగ్యాధిపతి యొక్క దృష్టి పడిందండి, దుస్థానాధిపతి యొక్క దృష్టి కూడా పడింది, ఇంకా పట్టించుకోకర్లేదు. భాగ్యాధిపతి యొక్క దృష్టి పడింది కదా, మీరు అదృష్టవంతులు, ఎదరికి వెళ్ళొచ్చు భాగస్వామ్య వ్యాపారానికి. ఇక సప్తమాధిపతి ఉచ్చలో ఉండి కనుక భాగ్యాధిపతి చూస్తున్నప్పుడు ఇంకా ఇంకా మంచి రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి, మీ వ్యాపారంలో అధిక లాభాలు ఎక్కువ ఉంటాయి. భాగస్వామి వ్యాపారాలు, మీ భాగస్వాములు ఎవరైతే వస్తారో వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉంటారు అని చెప్పచ్చు. మంచి భాగస్వాములు దొరుకుతారు మీకు. ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. అంతేగాని సింపుల్గా మనం భాగస్వామ్య వ్యాపారానికి వెళ్ళిపోదాము, నువ్వు ఎంత పర్సంటేజ్ పెట్టు, నేను ఎంత పర్సంటేజ్ పెడతానని చెప్పి ఏదో వెళ్ళిపోయి నష్టపోకండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, మనకి వ్యాపారం కలిసి వస్తుందా లేదా, కలిసి వస్తుంది ఫైన్. భాగస్వామ్య వ్యాపారం కలిసి వస్తుందో లేదా, కలిసి వస్తుంది. ఎంతవరకు పర్సంటేజ్ పెట్టుకోవాలి, అక్కడ వరకు కలిసి వస్తుంది, బాగుంది. మనం ఎంతవరకు పర్సంటేజ్ పెట్టాలి, అప్పుడు మీ అవతల పార్ట్నర్ది మీది ఇద్దరి జాతకాలు సరి చూసుకుని మాత్రమే ఎదరికి వెళ్ళాలి తప్పితే కలిసి వస్తుంది కదా అని మీరు 70% వాళ్ళ చేత 30% లేదా మీరు 60% వాళ్ళ చేత 40% మాత్రం పెట్టించి నష్టపోకండి. అంటే ఇక్కడ నష్టాలేం జరగవు, మీకు రొటేషన్ తిరుగుతుంది. మీ లాభాలు ఏంటంటే ఎలా ఉంటాయంటే మితంగానే ఉంటాయి, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు రావు. అది కొంచెం డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మీకు. మీరు 1 కోటి రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకుందాం లాభం సంవత్సరానికి, అది ఎంత ఉంటుంది అంటే 50 లక్షలు మాత్రమే ఉంటుంది ఇద్దరికి కలిపి. అయ్యో మనం కోటి రూపాయలు ఎక్స్పెక్ట్ చేసామే, 50 లక్షల దగ్గరే ఆగిపోయింది అనుకుంటూ ఉంటారు. మరి కష్టపడి వ్యాపారం ప్రారంభించినప్పుడు కొంచెం ఉంటుంది కదా మనకి, ఇంకొక చోట అది స్టార్ట్ చేయాలని, విదేశాల్లో స్టార్ట్ చేయాలని, అక్కడితో ఆగిపోవాలని ఎవరు అనుకోరు కదా. మీరు ఏంటంటే అక్కడితో ఆగిపోతారన్నమాట. అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంక ఎవరికైతే భాగస్వామ్య వ్యాపారం కలిసి రాక ఇబ్బంది పడుతున్నారో, చాలా నష్టాలకు గురవుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే 2 పరిహారాలు చేయాలి. ప్రతి సోమవారము ఒక పరిహారము, ప్రతిరోజు కూడా ఒక పరిహారం. ముందు ప్రతి సోమవారం చేయాల్సింది ఏంటి అన్నది చూద్దాం. ప్రతి సోమవారం కూడా ఎక్కడైనా ఆలయంలో కాలభైరవుడు ఉంటే అక్కడికి వెళ్ళాలి మీరు. ఆ కాలభైరవుడి దగ్గర ఆవ నూనె అని దొరుకుతుంది మనకి. ఆవ నూనె పోసి 2 ఒత్తులు వేసి, ఆ 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి, 2 ఒత్తులు ఒక ఒత్తిగా కలిపేసేయండి. 2 ఒత్తులు వేయండి, ఆ 2 ఒత్తుల్ని కలిపేసేయండి. కలిపేసి దీపారాధన చేయండి. అక్కడే కూర్చుని 9 సార్లు కాలభైరవాష్టకం చదువుకోండి. లేదు అక్కడ కొంచెం రద్దీగా ఉంటుంది అనుకుంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే 9 సార్లు కాలభైరవాష్టకాన్ని చదివేసుకోండి. ఇది ప్రతి సోమవారము చెయ్యాలి. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలి? 36 సోమవారాలు చెయ్యాలి. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా పర్వాలేదు స్త్రీలకి. పురుషులకు కూడా చూసుకోండి గ్యాప్ రాకుండా. 1-2 సార్లు గ్యాప్ వస్తే పర్వాలేదు, అంతకంటే ఎక్కువ వస్తే మాత్రము ఈ పరిహారం మరలా మొదటి నుంచి మొదలు పెట్టాలి.
ఇదొకటి. తర్వాత ప్రతిరోజు కూడా రుణ విమోచక గణేశ స్తోత్రాన్ని చదవాలి. ఇలా ఎన్ని రోజులు చదవాలి రుణ విమోచక గణేశ స్తోత్రం అంటే 108 రోజులు చదవాలి. మధ్యలో స్త్రీలకు గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టాలు తగ్గుముఖం పట్టి మీ పర్సంటేజ్ మీకు వచ్చి మీరు బయటకు వచ్చి సెపరేట్గా మీరు వ్యాపారం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మీకు భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టాలు వస్తున్నాయంటే అది మీకు కలిసి రావటం లేదు. ఇందాక నేను చెప్పిన కాంబినేషన్ ఉందో లేదో చూసుకోండి. అప్పుడు మీరు ఒకళ్ళు వచ్చేసి మీరు ఒకళ్ళు కూడా వ్యాపారాన్ని చేసుకుంటారు, అంతే. ఇంకా భాగస్వామ్య వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉంటారు. మీ డబ్బు మీకు వచ్చేస్తుంది. ముందు అది ముందు ప్రశాంతత ఏంటంటే మీ డబ్బు మీకు వచ్చేస్తుంది, సేఫ్ జోన్లో పడిపోతారు. ఇలాగా క్రమం తప్పకుండా 108 రోజులు ఇది 36 వారాలు సోమవారాలు ఆ పరిహారం చేసుకోవడం వల్ల మీకు మెరుగైన ఫలితాలు దక్కుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.